దేవాలి మంద సందర్భమైనాక సందులో సందాని సంఘము నాయకులు ఏ సంఘమో కాని సంతలో సభ పెట్టి పంచిండ్రు పత్రాలు. చెట్ల మందులమ్మే సెన్సు బీసన్నేమో కరపత్రము నిస్తే కళ్ళకద్దుకుండు. వాడు రాత రానోడాయ గీత రానోడాయ పత్రముల మందు పొట్లమే కట్టిండు. అమ్మకు దమ్మాని తగ్గుతుందని చెప్పి ఐదు రూపాయలకు ఆ మందు కొనుక్కోయి మరిసి పొరడు సంత వీధిలో పడుకుంటే అర్ధరాత్రి ఏదో ఆపదొచ్చినట్టు బందవస్తు కాని బలగాలు దిగినావి. పడుకున్న పోరన్ని పట్టి లేపినారు. ఊరడిగి పేరడిగి జేబులన్నీ తరిమి కరపత్రమును చూసి కళ్ళెర్ర చేసిండు. కరపత్రముల ఏమి కథ ఉన్నదో గాని సంతలో పూరని బతుకంతమయ్యింది. బేరాలు సారాలు సరుకుల భారాలు లాభాలు నష్టాలు ఇష్టాల ఇష్టాలు మువ్వలు పువ్వులు నవ్వులు నటనలు అరుపులు వలపులు వింతలెన్నో రూప సంతలో ఆ రోజు ఏ వింత ఎరగని పసిపోరని బట్టి ప్రాణాలు తీసేటి పాపి గడియలగాంచి సంత వీధి చివరి బోధి వృక్షం కింద సంత వీధి చివరి బోధి వృక్షం కింద ఓ సాధు బైరాగి. బతుకే ఒక సంతాని, బతుకు ఒక సంతాని, పసిపాపలా నవ్వే. Thank you.